అన్నా వందనాలన్నా. మరి ఇంతకాలం అయ్యే అయిపోయింది. నీకు వయసు ఎంత? ఒక యాభై ఉంటుందా?
నలభై ఆరు అండి.
నలభై ఆరు. ఓహో, నా మీద ఒక సంవత్సరం పెద్ద ఉంటావు ఇంచుమించుగా అంతే. అయితే ఓకేలే. అయితే మరి ఇంకో చాలా, మరి దేవుడు ఆవశిస్తే చాలా కాలం ఉంది నీకు.
ఉన్నదండి.
చాలా కాలం ఉంది దేవుడు ఆవశిస్తే, ఆవశించకపోతే ఏం చేయలేమనుకో.
ఉన్నది. అవును.
అయితే మరి నీ జీవితకాలం అంతా కూడా ఇలా వృధాగా గడిపేశావు. ఏంటే ఏదో ఉద్యోగం చేస్తున్నావు, మంచిది, పెళ్ళం పిల్లలు పోషించుకుంటే ఒక అందంగా ఉన్నావు, రాళ్ళు లేరు అంటున్నావు. కానీ ఎప్పుడైనా నువ్వు యేసు ప్రభు దేవుడి గురించి ఎప్పుడైనా వాక్యం విన్నావా? ఎక్కడైనా ఎవరైనా చెప్పారా నీకు?
అంటే బయట మైకల్లోను
సువా మైకిళ్ళు అంటావు, సువార్తలు అంటావు గట్రా విని ఉంటావు. ఏమైనా నీకు మరి యేసు ప్రభు దేవుడి గురించి ఏం తెలిసింది అసలు నీకు? అసలు నీకేమైనా తెలుసా ఆయన గురించి? ఆయన ఎందుకు అసలు దేవుడు భూలోకానికి మానవుడిగా రావడానికి అవకాశం ఎందుకు వచ్చింది? అసలు ఎందుకు వచ్చాడు భూమి మీదకి? కారణం ఏంటి తెలుసునా నీకు?
తెలీదండి.
ఆయన తెలియదు. ఆయన అంటున్నాడు, ఇదిగో మా లూకా సువార్త నాలుగో అధ్యాయంలో పద్దెనిమిదో మాట. ఇదన్నీ కూడా ఇది దేవుని, ఇది దేవుని గ్రంథం. ఇది దేవుని గ్రంథం, దేవుని మాటలు ఉంటాయి. దేవుని మాటలు మన గురించి ఉంటాయి. అంటే మనం మంచి నడవల్లో నడవడానికి ఈ లోకంలో ఉన్నప్పుడు, ఒకవేళ మనం ఈ లోకయాత్రను ముగించుకుంటే దేవుని రాజ్యం ఒకటి ఉంది, పరలోక రాజ్యం ఉంది. అక్కడ అక్కడకు చేరితే పర్వాలేదు, లేదంటే నిత్య అగ్ని ఉంది అక్కడ, నిత్య నరకం ఉంది. ఆ నరకం నుంచి తప్పించుకోవడానికి ఒక్క దైవ కుమారుడైనటువంటి యేసు ప్రభు వారు తప్ప మరి ఎవరి ద్వారా కూడా దేవుని రాజ్యానికి వెళ్ళడానికి వీల్లేదు. అసలు అవకాశం లేదు పూర్తిగా. ఎందుకంటే నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని చెప్పాడు ఆయన. ఎందుకంటే పరలోకానికి మార్గం నేనే, సత్యాన్ని కూడా నేనే, జీవం మీకు జీవం ఇచ్చేవాడిని కూడా. ఎందుకంటే ఆయన భూమి మీద ఉన్నప్పుడు అనేక కార్యాలు చేశాడు ఆయన. అయితే ఆయన రావడానికి ఒక ఉద్దేశం ఉంది. బీదలకు సువార్త ప్రకటించడానికి వచ్చాడు ఆయన. బీదలకు సువార్త ప్రకటించడానికి. ఎవరికి?
భేదాలు.
బీదలకి. తర్వాత చెరలోనున్న వారికి విడుదల కలుగు చేయడానికి. చెరలో ఉన్నవారు, ఏ చెరలో ఉన్నారు? చాలామంది తాగుడనే చెరలో ఉన్నారు, చాలామంది పాపమనే చెరలో ఉన్నారు, మోసం చేసే చెరలో ఉన్నారు. ఎప్పుడు కూడా కోపంతోనే ఉంటారు. అవతల వాళ్ళని ఏదైనా అంటే ఒక ఉగ్రవాదులు అనగా, ఒక రౌడీ షీటర్లు అనగా, వీళ్ళందరూ ఒక భయంకరమైన సాతాను చెరలో ఉన్నారు వీళ్ళంతా కూడా. ఈ చెరలో నుంచి వారిని విడిపించి ఒక సన్మార్గంలో నడిపించడానికే ఆయన వచ్చాడు ఈ లోకానికి. ఆకా పరలోకంలో విడిచి మానవ రూపుడిగా ఈ లోకానికి రావడం కారణము ఆయనే, అందుకే వచ్చాడు ఆయన. తర్వాత గుడ్డి వారికి చూపు ప్రకటించడానికి, నలిగిన వారిని విడిపించటానికి, నలిగిన వారిని. ఇప్పుడు భార్య బిడ్డలు లేక నలిగిపోతున్నారు కొంతమంది, అప్పుల బాధలు ఎక్కువైపోయి నలిగిపోతున్నారు కొంతమంది, మరి బా మరి భార్యతో వేధించలేక నలిగిపోతున్నాడు, భర్తతో వేధించలే వేదనలు హింస భరించలేక భార్య భార్య నలిగిపోతూ ఉన్నారు. పిల్లలు తల్లిదండ్రులు హింసిస్తున్నారు, తల్లిదండ్రులు పిల్లల్ని కూడా హింసిస్తున్నారు. మారట తల్లిలు చేసుకొని లేకుంటే వాళ్ళు సరిగ్గా చూడకపోవటం, ఈ ఎన్నో రకాలైనటువంటి మరి నలిగిపోతారు సమాజంలో చాలామంది. తాగుడుకు బానిస అయిపోతున్నారు ఈరోజు చాలామంది. భయంకరమైన తాగుడుకు బానిస అయిపోయి వాళ్ళ జీవితంలో నుంచి ఎలాగ విడుదల పావ ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ వాళ్ళ సొంత ప్రయత్నాలు ఏవి కూడా వాళ్ళకి ఫలించటం లేదు. ఏదో ఒక మూలనే దుష్టుడు ఒక మైండ్లో ఒక ఒక పాపాన్ని పెడతాడు. ఇన్ని రోజులు మానేసావు, నెల రోజులు సంవత్సరమో, కానీ ఏదో ఒక రోజు ఏమైపోయిందిలే చిన్నదే కదా చూద్దాం అనుకుని మరలా ఈ స్నేహితుల ద్వారానో లేకపోతే ఎవరి ద్వారానో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. మరలా వాడు పాడైపోతూ ఉంటాడు. ఇన్ని సంవత్సరాలు ఇన్ని నెలలు పరిశుద్ధంగా ఉన్న వ్యక్తి కూడా పాపంలో పడిపోతూ ఉంటాడు. కారణం ఏమిటంటే దేవుడు వాడిలో నిలిచి ఉంటే, దేవుడు దేవుడు అంటే యేసు ప్రభు వారు ఆయనలో నిలిచి ఉంటే ఖచ్చితంగా బాగుపడతాడు.
యేసు ప్రభువారు
ఖచ్చితంగా వాడి జీవితమే మారిపోతూ ఉంటుంది వాడికి.
మారిపోతుంది.
ఎందుకంటే ఆయన అంటున్నాడు కదా, నలిగిన వారిని విడిపించడానికే వచ్చాను అన్నాడు. నువ్వు నలిగిపోయిన నీ జీవితాన్ని మరలా కుటుంబం కట్టబడాలి, మరలా నీ జీవితం బాగుపడాలి, మరలా నీకు ఆరోగ్యం కావాలి, ఇవన్నిట్లు ఇవ్వడానికే ఆ యొక్క పరలోకాన్ని నుంచి భూమి మీదకి కన్యగర్భాన జన్మించి ముప్పై మూడున్నర సంవత్సరాల తర్వాత ఆ యొక్క కల్వరి శిలువలోన తన ప్రాణాన్ని బలిచ్చాడు.
భరించాడు.
ప్రాణం తనకు తానుగా ప్రాణాన్ని ఇచ్చి ఇచ్చాడనమాట ఆయన. ఎవరి కొరకంటే నీ పాపములు నా పాపముల కొరకు. ఈరోజు నీ పాపమే నిన్ను పట్టుకుంటుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం ఏ పాపం చేసామో ఏం చేసామో తెలియదు, మనకు తెలియకపోవచ్చు. కానీ ప్రభు సన్నిధికి వచ్చి ఆయన సిలువ వైపు చూసి, ప్రభువా నేను పాపిని అంటే చాలు, ఆయన క్షమించి ఆయన మనల్ని హక్కును చేర్చుకుంటాడు అంటాడు దేవుడు.
అంట.
అంటే నిన్ను ఒక తల్లి ఆదరించినట్లు ఆదరిస్తానన్నాడు. ఒక తల్లి అయినా చంటి బిడ్డను పాలిచ్చుట మరుచునేమో కానీ నేను నిన్ను మరవను, చూడుము నా అరచేతుల్లో నేను చెక్కుకున్నాను అని దేవుడు అంటాడు. ఈరోజు ఆయన ప్రణాళిక నీ మీద ఉంది, ఆయన తాలూకు ఉద్దేశం నీ మీద ఉంది. ఆయన ఆయన నీకు ఆయన కుమారుడుగా నిన్ను అంగీకరించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు ఇష్టపడుతూ ఉన్నాడు. నీ స్థితి ఎలాగున్నప్పటికీ ఎంతవరకు జరిగిపోయింది, ఎంతవరకు నీ పాప పాత రోత జీవితం అంతా కూడా విడిచిపెట్టాలి. ఇంకా విడిచిపెట్టి, అయ్యా నేను ఇక్కడి నుంచి నేను నీ కుమారుడిగా ఉండడానికైనా నన్ను అంగీకరించాయా అని. ఒక తండ్రి కంట ఇద్దరు కుమారులు ఉన్నారంట. ఇద్దరు కుమారులు ఉంటే పెద్ద కుమారుడు చిన్న కుమారుడు ఉంటే, పెద్ద కుమారుడు తండ్రి దగ్గర ఉన్నాడు, చిన్న కుమారుడు కూడా తండ్రి దగ్గర ఉన్నాడు. అయితే చిన్న ఇద్దరికి వయసు వచ్చింది. ఒక రోజున వయసు వచ్చిన తర్వాత చిన్న కుమారుడు అన్నాడు తండ్రి దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను నా ఆస్తి నాకు ఇచ్చే, నా వాటా నాకు ఇచ్చే, నేను నేను దాన్ని డెవలప్మెంట్ చేసుకుని వస్తాను అన్నాడు. పెద్ద కుమారుడు అంటాడు, నాకేమి వద్దు, నీ దగ్గరే ఉంటాను అన్నాడు. అయితే చిన్న కుమారుడు వేధించి వేధిస్తుంటే, సరేరా బాబు నీ వాటా ఎంత వచ్చిందిరని ఇన్ని లక్షల రూపాయలు చేతిలో పెట్టాడు. ఇక్కడ నుంచి ఇంటికి నీకు మరి లేదు, తీసుకో అన్నాడు. ఇచ్చిన తర్వాత ఆయన ఏం చేశాడంటే ఆ ఊరు విడిచాడు, వాడ విడిచాడు, దూర ప్రాంతానికి వెళ్ళాడు. దూర ప్రాంతానికి వెళ్ళిపోయి ఎక్కడికో వెళ్ళిపోయాడు అనమాట. అక్కడ వ్యాపారం చేద్దామని వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ వ్యాపారం దగ్గర స్నేహితులు ఎదురయ్యారు. ఎలాంటి స్నేహితులు ఎదురయ్యారో తెలుసా ఆయనకి? తాగుడు స్నేహితులు, పేకాట స్నేహితులు, సెల్ ఫోన్లో జూదం ఆడే స్నేహితులు, సెల్ ఫోన్లో పందాలు వేసేసిన స్నేహితులు. ఎవరో దీంట్లో పెట్టుబడి పెట్టు, దాంట్లో అంటే ఎలాంటి పెట్టుబడులు పెట్టమనే స్నేహితులు వచ్చారో ఇవన్నీ కూడా పాడైపోయేటువంటి పెట్టుబడులు అనమాట. ఇవి అవి ఆస్తిని డెవలప్మెంట్ చేయడం కాదు. సెలవులో పందాలు వేస్తే ఏమవుతుంది, వస్తాయి నిజంగానే. అది వాడు ఆడ ఏం ఎర్రోడా కాదు, మనల్ని మోసం చేయడానికే వాడు అంతా చేస్తున్నాడు. కాబట్టి వాడు ఏం చేశాడంటే చిన్న కుమారుడు వాళ్ళతో తిరిగాడు, వాళ్ళతో తిరిగాడు తిరిగాడు, ఇంకా తాగాడు, జోదం ఆడాడు, నాట్యం ఆడాడు, ఇంకా నచ్చినట్టు ప్రవర్తించాడు. అలాగా ఆ వేలుకు వేలు వేలుకు వేలు ఎంతసేపు ఖర్చు పెడుతుంటే డబ్బులన్నీ అయిపోతూనే ఉన్నాయి. ఉన్నంతసేపు స్నేహితులు వచ్చారు, ఓ బ్రహ్మాండంగా హంగామా చేశారు. అయితే ఎప్పుడైతే ఆ రోజున ఒకరోజు వచ్చింది, ఆయన దగ్గర చిల్లు గవ్వ అయిపోయింది, స్నేహితులు అందరూ విడిచి వెళ్ళిపోయారు. విడిచి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు స్నేహితుల దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉన్నాడు, అయ్యా నాకు ఆకలేస్తుందిరా, అరే రాము నాకు ఆకలేస్తుంది, నాన్న నాకు ఆకలేస్తుంది, సోదరా నాకు ఆకలేస్తుంది అనేసి అంటే, నువ్వెవరివో నాకు తెలియదు అంటాను ఇప్పుడు వాళ్ళు. ఎందుకంటే వీడి స్థితి పాడైపోయింది.
పాడైపోయింది.
వాడి స్థితి పాడైపోయిన కొద్ది వాడి సెల్ ఫోన్ అమ్మేశాడు, అది తిని ఆ పూట తినేశాడు. తర్వాత వస్త్రాలు లేవు, మురికి వస్త్రాలు అయిపోయినాయి, మాసిన వస్త్రాలు, చిరిగిపోయిన వస్త్రాలు అయిపోయినాయి. అప్పుడు ఎలా కనబడతారు సొసైటీకి? వీడు ధనవంతుడు కొడుకులా కనబడతాడా? కనబడ్డు కదా. అరే ఎవడు అడుక్కున్నాడు వచ్చాడు రా అనేసి అన్నారు. అయితే పాపము ఒక ధనవంతుడు కుమారుడు అయి ఉండి ఆయన పరిస్థితి ఏ స్థితికి జారింది అంటే తండ్రిని విడిచిన కుమారుడు పరిస్థితి ఆ రీతిగా అయింది. అదే తండ్రి దగ్గర ఉన్న కుమారుడు ఎలా ఉన్నాడు? మంచి బట్టలు వేసుకుంటున్నాడు, మంచి ఆహారం తింటున్నాడు, మంచి వస్త్రం, మంచి మంచి ఆరోగ్యంగా మరి దేవునితో, తండ్రితో, పనివారితో, మరి అక్కడ ఉన్నటువంటి మరి కుటుంబీకులతో మరి సంతోషంగా గడుపుతూ ఉన్నాడు. మరి ఇక్కడ ఈ చిన్న కుమారుడు పరిస్థితి తిండి లేదు, చింపురు బట్టలు అయిపోయినాయి. అయితే ఒకరోజు పని కోసం అడిగితే పని కూడా ఇవ్వటం లేదు. ఒకరోజు ఎక్కడికి వెళ్ళాడు తెలుసా? ఆయన పందులు మేపేటువంటి ఉద్యోగానికి కుదిరాడు. పందులు మేపడం. మొట్టమొదటి ఎవరు? శ్రీమంతుడు కొడుకు ఎవరు ఏటి మేపుతున్నాడు ఇవాళ? పందులు మేపడానికి వెళ్ళాడు.
మేపడానికి వెళ్ళాడు.
పందులు మేపడానికి మేపిన తర్వాత భోజనం పెడతారు కదా, అంతవరకు ఆగలేక పందులు తిన్న పొట్టును తినాలని నోట్లో పెడుతున్నాడు దాన్ని. పందులు ఏం తింటాయి? పొట్టు, కుర్తులు వేసిన పొట్టు,
పొట్టు
అది తిని బతకాలని ఆశపడుతున్నాడు. అంటే ఆడికి అంత బాధ వచ్చిందనమాట. అప్పుడు ఏడుస్తున్నాడు అనమాట, అయ్యో నా పరిస్థితి ఎంత దిగజారిపోయింది, నా తండ్రి దగ్గర పనిచేసిన పనివారికి కూడా ఈ స్థితి రాదే, నేను తండ్రి కడుపున పుట్టాను కదా, నాకేంటి ఈ పరిస్థితి, ఒకవేళ నా తండ్రి దగ్గరికి వెళ్తే మళ్ళా నేను మళ్ళా నా తండ్రి నన్ను క్షమిస్తాడేమో, తండ్రి నన్ను క్షమిస్తాడేమో అనేసి ఒక ఆలోచన పడ్డాడు. ఆలోచన పడ్డాడు. అర్థమైంది నీకు? ఆలోచన పడి తండ్రి వైపు మళ్ళా పరుగులెడుతూ ఉన్నాడు. తండ్రి వైపు పరుగులెడుతూ ఉన్నాడు. తండ్రి వైపు మా మనసులో అనుకుంటున్నాడు, ఏడుస్తున్నాడు, వెళ్తున్నాడు, సింపుల్ బట్టలతో వెళ్తున్నాడు. అయితే కుమారుడు తండ్రి కూడా చూస్తూనే ఉన్నాడు. అయ్యో నా కుమారుడు ఎన్నాళ్ళైపోయింది వెళ్ళిపోయి, ఎలా ఉన్నాడో, ఎక్కడ ఉన్నాడో, ఏ స్థితిలో ఉన్నాడో తెలియని స్థితిలో ఉన్నాడే అనేసి ఆయన కూడా చూస్తున్నాడు. ఒకవేళ కానీ వెళ్తే ఆయన అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే ఈ చిన్న కుమారుడు వెళ్ళేసరికి ఆ తండ్రి అంత దూరం నుంచి చూసేసరికి అక్కున పరిగెట్టి మేడ నుంచి కింద దిగి ఆయన కౌగులించుకుని అక్కును చేర్చుకొని ఆడికి మంచి వస్త్రాలు వేశాడు. ఈ పాత బట్టలు తీసేశాడు, కొత్త వస్త్రాలు వేశాడు. అప్పుడు కొత్త రింగి పెట్టాడు, కొత్త తలపాకెట్టాడు, కొత్త చెప్పులు పెట్టాడు. పెండ్లు కుమారుడు మాదిరిగా తయారు చేశాడు. తయారు చేసి ఒక వధించినటువంటి ఒక గొర్రెను ఒక గొర్రెను వధించి భోజనం పెట్టి అందరికీ విందు చేశాడంట తండ్రి. అర్థమైందా? ఆ తండ్రి ఈరోజు నీ స్థితి ఎలాగున్నప్పటికీ కూడా, ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా నువ్వు మారు మనసు పొందితే ఒక రకంగా చెప్పాలంటే మన కంపెనీ కూడా ఒక తండ్రి లాంటిదే, ఒక తండ్రి లాంటిదే. నువ్వు ఆ రీతిగా వెళ్తే నిన్ను ఆకర్షిస్తాడు దేవుడు. మన దేవుడు ఎలాంటి వాడంటే ఒక కొంతమంది మధ్యవర్తులను ఏర్పాటు చేసి నీకు సాయం చేసే ఏర్పాటు చేస్తాడు. కాబట్టి నువ్వు అయ్యా నా తప్పు అయిపోయింది, నేను పొరపాటు చేశాను, నన్ను క్షమించు అని కానీ నువ్వు అడగగలిగితే, నువ్వు అనగలిగితే ఏంటి, దేవుడు ఎంతైనా నీకు సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన మనకు స్నేహితులు లాంటి వాడు, మనకు తండ్రి లాంటి వాడు, మనకు అన్న లాంటి వాడు, మనతో మాట్లాడతాడు ఆయన. అయితే మనతోనే ఉంటాను అంటున్నాడు దేవుడు ఎప్పుడు కూడాను. అయితే నువ్వు ఒక్కటే అడగాలి, యేసు ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు అని అడగాలి అంతే. నన్ను క్షమించు అని అడిగితే చాలు. నువ్వు అడగగలిగితే దేవుడు నీకు సమస్తం ఇస్తాడు. ఎందుకంటే నీలాంటి నలిగిపోయిన వారిని, నాలాంటి చెరలో ఉన్నవారిని విడుదల చేయడానికి ఆయన వచ్చాడు భూమి మీదకి. ఎలా విడుదల చేస్తాడు? నువ్వు నా తండ్రి అనుకుని ఆయన దగ్గరికి వెళ్తే ఆయనే నీకు విడుదలిస్తాడు అంతే. విడుదలిస్తాడు. మార్గం తెరిసేవాడు ఆయనే, మార్గం తెరిసేవాడు ఆయనే. ఎందుకంటే నీ పాపాలు నా పాపాల కొరకు ఆయన కల్వరిలో రక్తం కార్చాడు. ఆయన రక్తం కార్చి మరి ఆ పరిశుద్ధమైన రక్తంలో మన పాపాలు కడుక్కుంటే చాలు, మనం దేవునికి దగ్గరగా అవుతాము. దేవుడు మనల్ని ఎంతగానే దీవించి మళ్ళా పూర్వ వైభవాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇది ఒకటే కాదు సుమా, ఏ నామంలో కూడా రక్షణ లేదు, యేసు నామం తప్ప. ఆయన నామంలో నన్ను పరలోకానికి కూడా మనం చేరాలి. ఈ భూమి మీద ఉన్నంతకాలం కూడా నువ్వు అనేక మందికి నువ్వు ఉపయోగకారిగా ఉండాలి. నువ్వు పని పనికి వచ్చిన వాడిగా ఉండాలి. అంతేగాని పనికి మాలిన వాడిగా ఉండడానికి దేవుడికి ఇష్టం ఎంత మాత్రం ఇష్టం లేదు.
ఎంత మాత్రం ఇష్టం లేదు. కాబట్టి నువ్వు మళ్ళీ ఇప్పటి నుంచైనా మారు మనసు పొంది, మారు మనసు పొంది, అయ్యో నా గురించి నువ్వు ప్రాణం పెట్టావయ్యా, నన్ను క్షమించు ప్రభువా అని అడగగలిగితే దేవుడు నీకు సహాయం చేస్తాడు. మళ్ళా నీ కుటుంబాన్ని కట్టబెడతాడు. నీ అన్నయ్య ఏ అన్న తమ్ముడు కాదన్నాడో ఆయనే నీకు మళ్ళా నీకు ఫోన్ చేస్తాడు, నాకు కావాలి నా తమ్ముడు అంటాడు. మారు మనసులు మార్చేవాడు ఆయన, మనసులు మార్చేవాడు ఆయన. అర్థమైందా నీకు? అయితే ఈ క్షణం నుంచి దేవుని దగ్గరకు ఉండి నువ్వు ఏదో ఒక నువ్వు బీరపేట గ్రామానికి వెళ్ళి మందిరంలో ఉండడానికి రేపు ఆదివారం వస్తుంది. రేపు ఆదివారం మంచి తెల్లవారులేసి నీకు అక్కడికి వెళ్ళిపో. నేను మళ్ళా చెబుతాను, నేను చెప్తాను, అక్కడికి వెళ్ళి నువ్వు దాంట్లో ఉండు. ఆ పూట భోజనం పెడతారు నీకు, ఒక పూట కాదు నీకు. నేను మన దేవుడు నిత్యము పోషించేవాడైనా, నిత్యము పోషిస్తాడైనా. అర్థమైందా? అందుచేతనే దేవుని చిత్తమైతే మరొకసారి మనం కలుద్దాం. దేవుడు మీ మీ అందరికీ మనకి నీకు వందనాలు. దేవుని పేరట చిన్న ప్రార్థన చేద్దాం. కళ్ళు మూయండి. యేసయ్యా నీకు స్తోత్రం ప్రభా, సర్వోన్నతుడైన తండ్రి, సర్వశక్తిమంతుడా దేవా, మేము పాపులము, మమ్మల్ని క్షమించండి. ఈ సహోదరుని ఈ పూట తీసుకుని వచ్చావు, నీకు వందనాలు. మార్గ మధ్యలో నాకు నాకు కనిపింపజేసి తీసుకున్న గ్రామ నా యొక్క రూమ్కి తీసుకుని వచ్చావు, నీకు వందనాలు. ఇదిగో ప్రభా, ఈ కుమారుడికి నీ నామంలో పరిచర్య చే-, చేయడానికి అవకాశం కల్పించావు, నీకు స్తోత్రం. మరి ముఖ్యంగా ఈ కుమారును ప్రభా క్షమించండి ప్రభా, అపరాధములను క్షమించండి, తాగుడులను క్షమించండి, పాపమును క్షమించండి నైనా, మోసములను క్షమించండి ప్రభా. ఈ కుమారుడు తెలిసి తెలియక ప్రభా లోకంలో బ్రతికాడయ్యా, మంచి మారు మనసు అనుగ్రహించండి, మంచి మనసును దీవించండి ప్రభా. ఇగో ఈ కుమారుడికి మంచి ఆరోగ్యం దయచేయండి నాయనా. నాయనా తన యొక్క తను కోల్పోయినటువంటి భార్య బిడ్డలను, తన యొక్క కుటుంబీకులందరినీ ప్రభా ఐక్యం చేయండి తండ్రి. నీ నామంలో కుమారుడికి రక్షణ ఇచ్చి నాయనా నీ రక్తంతో కడిగి ప్రభా సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయమని, మీరొక్కరే ఘనత మహిమ ప్రభావాన్ని పొందుకోమని యేసుక్రీస్తు వారి పేరట చిన్న ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.